మన అబ్బా నువ్వేంద్రా మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లు అంతా ప్యాక్ చేసుకొని వచ్చినట్టున్నావు, మొత్తానికి ఇద్దరు కలిసి ఆడుకోపోతాను అనుకుంటారా? Hi hello guys, welcome back to our channel Mani the rider. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసింటే వెంటనే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే టాపిక్ లేకి వెళ్ళిపోదాం. ఇంతకు ఈ బందోబస్తుతో మేము ఆడికి పోదాం అనుకున్నారా? ఫస్ట్ టైం నా బండి కొన్న ఇన్నాళ్ళకి కానీ long ride వెళ్ళడం అయితే ఇదే. దాదాపు 500 కిలోమీటర్స్ ట్రావెల్ చేయబోతున్నాం. మీలో ఎంతమందికి ఈ ప్లేస్ తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. వాడప్ప దాదాపు 100 కిలోమీటర్లు దాటిన తర్వాత హైవేలోకి ఎక్కాం. ఈ మావాడు చేసింది ఏంటంటే కిలోమీటర్లు తగ్గుతాయని పల్లెల మీద పిలుచుకోవచ్చిండు. ఆ ఆఫ్ రోడ్లలో వచ్చేసరికి పెట్రోల్ మైలేజ్ తగ్గుద్ది, ఆ డిస్టెన్స్ మొత్తం ఆడ వేస్ట్ అయిపోద్ది. దానికన్నా మీరు ఎప్పుడైనా లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటే ఖచ్చితంగా హైవేసే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనం 10-20 కిలోమీటర్లు తగ్గుతుందని ఆఫ్ రోడ్లలో గతుకులు గతుకులు రోడ్లలో వస్తే బండి దెబ్బతింటుంది బాగా. అలాగే మనం గేర్లు వెంట వెంటనే చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి మైలేజ్ కూడా రాదు. అదే మనం ఇలా హైవేస్లో వచ్చామనుకో గేర్ వెంట వెంటనే చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు. పైగా బండి కూడా అంత దెబ్బతింది, మనం స్మూత్గా వెళ్తున్నట్టు ఉంటుంది. ఇంకా అలా కొద్ది దూరం ట్రావెల్ చేసిన తర్వాత టిఫిన్ తిందామని ఒక చోట అయితే ఆగాం. ఇక్కడ మేము వచ్చిన టయానికి మొబైల్ క్యాంటీన్ అయితే ఉంది. ఒకప్పుడు మొబైల్ క్యాంటీన్ అంటే రేరు, ఎక్కడో ఒక చోట ఉండింది. కానీ ఇప్పుడు హైవేస్లో మొత్తం మొబైల్ క్యాంటీనే. ఇంకా ఏదైనా టిఫిన్ తిందాం అన్నప్పుడు ఎప్పుడు దోశ అయినా వేరే ఏమైనా తిందామని ఆపాము. కానీ ఇక్కడికి వచ్చి మేము చూస్తే దోశ తప్ప ఏం లేదు. ఇంకా దోశ తిన్నాం, టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉండింది. ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. మాకు ట్రావెలింగ్ అంతా బాగానే ఉంది కానీ రైడింగ్ మరి మా లగేజే కొద్దిగా ఓవర్ అయిపోయింది. మ్యాక్సిమం ట్రావెల్ చేసేటప్పుడు బైకర్స్ అయితే మెయిన్ మెయింటైన్ చేసేది హెల్మెట్, జాకెట్, అలాగే మెడికిట్ ఎక్సెట్రా అలా. కానీ మేమైతే బ్యాగులు చూడండి ఏదో మోసకదండగానే టిన్ను మోసుకొని పోతున్నాం. అందుకే కొద్దిగా ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదుగా. మేము దాదాపు ఇప్పుడే 3 టోల్ గేట్స్ అయితే క్రాస్ చేసాం. టోల్ గేట్స్లో బైక్ డబ్బులు లేదు కాబట్టి సరిపోయింది, లేదంటే సగం డబ్బులు ఈ టోల్ గేట్స్కే పోయేదేమో. ముందు ఫ్యూచర్లో రావచ్చు అన్నారు, ఇంకా అది వస్తుందో రాదో, వస్తే మనకైతే బొక్కే. మామూలుగా మనం లోకల్ టోల్ గేట్స్లో అయితే బైక్స్ సపరేట్ వే ఉంటుంది, ఆ వేలో పోతే మనకి ఎలాంటి మనీ పే చేయాల్సిన అవసరం ఉండదు. మ్యాక్సిమం వేరే కంట్రీస్ ఏమైనా క్రాస్ అయ్యేటప్పుడు అయితే టోల్ గేట్స్లో మనీ పే చేయలేమో బైక్ కూడా. మనం అయితే జస్ట్ ఇప్పుడు లోకల్స్లో తిరుగుతున్నాం కాబట్టి మనకు అంత ఐడియా లేదు. మీరు గట్టిగా సపోర్ట్ చేస్తే అవుతుంది, మనం కూడా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోవచ్చు. మనం ఈ హైవేలో ఎలా ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి ఇక్కడ ముందర చూడండి వెహికల్లో బ్యాక్ సైడ్ మొత్తం చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళని చూస్తేనే మనం చిన్నప్పుడు ఎక్కడైనా వెళ్ళాలంటే అదే క్యాంపర్ లాంటిది తీసుకొని దాని చుట్టూ పట్ట కట్టేది, పిల్లలందరినీ వెనకాలేసేది. అలా మేము వెళ్ళేటప్పుడు అయితే ఇంకా దారిలో కనిపించిన లారీలకు, కార్లకు, బైకులకు ఏ దానికి పెడితే ఎవరికి గడచే వాళ్ళకు బాయ్ చెప్పేది. ఈ పిల్లలు చెప్తారనుకుంటే చూస్తా కూర్చున్నారు, కనీసం ఒక్కరు కూడా చేయి పైకి ఎత్తలే. ఇంకా మధ్యలో కూర్చున్నప్పుడు అయితే చూసి నవ్వుతుంది. ఇప్పుడు నేను అలా వెహికల్లో వెనకాల కూర్చొని చూసుకుంటూ వెళ్ళేవాడిని ఎవరన్నా వెళ్తా అంటే. ఇప్పుడు నేను వెళ్తా అంటే ఇంకోటి చూస్తున్నారు. నాకైతే బాగా అనిపించింది, మంచి ఫీల్ అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే నా చిన్నప్పుడు నేను బాగా ఇష్టపడిన బైక్ వచ్చేసి FZ. నేను అది తిరుపతిలో చూసా, మేబీ ఫస్ట్ టైం చూడడం. దాని టైర్ వెనకాల అంత లావు వచ్చింది, అప్పుడు పనులలో అదే బెస్ట్. కానీ నేను పెరిగే కొద్దీ బైకులు మారాయి, ఎన్నో చేంజ్ అయ్యాయి. KTM, bullet అని KTM తీసుకొని మళ్ళీ బుల్లెట్కి అయితే సెటిల్ అయిపోయా, డ్యూకు అన్నీ చేంజ్ చేసి. అలా మీరు ఫస్ట్ టైం అంటే మీరు పిల్లప్పుడు ఏది ఫేవరెట్ బైక్ అనుకున్నారో దాన్ని కామెంట్ చేయండి. అలాంటప్పుడు FZ తీసుకోవచ్చు అని మీరు అనుకోవచ్చు, కానీ చిన్నప్పుడు ఏదేదో అనుకుంటాం, కానీ అవన్నీ చేయలేంగా. అట్లే FZ కూడా ఒక ఇష్టం అప్పట్లో, కానీ పెరిగే కొద్దీ అది కాస్త డ్యూక్ అయిపోయింది FZ కాస్త. అది ఎలా అంటే నాకు బైక్ డ్రైవ్ చేయడం రానంత వరకు, అదే 8th ఆ క్లాస్ వచ్చేంత వరకు కూడా FZ మీదే మంచి ఇంట్రెస్ట్ ఉంది. ఎప్పుడైతే నేను బైక్ తోలడం నేర్చుకున్నానో, నా 10th అయిపోయిందో, అప్పటి నుంచి డ్యూక్ మారింది. అంటే ఇప్పుడున్న ఈ డ్యూక్లు కాదు, బేబీ డ్యూక్ ఉంటుంది కదా, పాత డ్యూక్ అంటే 17, 18 మోడల్, 19 నుంచి మళ్ళీ మారాయి. ఆ మోడల్ బండ్లు అయితే భలే ఇష్టం. దాని బీడింగ్ ఉంటుంది, బా వేరే లెవెల్. దానికోసం చాలా ట్రై చేశా, కానీ అప్పుడు ఆ మోడల్ లేదు కాబట్టి కొత్త డ్యూక్ ఉన్నది. ఆ డ్యూక్ వద్దనేసి RC తీసుకొని మళ్ళీ కొద్ది రోజులు తిరిగేసి దాన్ని అమ్మేసా. ఇంకా మనం అలాగే వెళ్తుంటే ఏదో టిక్ టిక్ అని సౌండ్ వస్తుంది. ఏంది బా అని ఆపి చూస్తే చైన్ సౌండ్ వస్తుంది. ఎందుకంటే మనది ఇది ఓపెన్ చైన్ కాబట్టి దీనికి ఎలాంటి కవర్ ఉండదు. ఎవ్రీ 500 కిలోమీటర్స్ తర్వాత చైన్ స్ప్రే చేయాల్సి వస్తుంది. మనం ఈ మధ్య తిరిగాం, పట్టించుకోవాలా, అందుకే సౌండ్ వస్తున్నట్టుంది. ఇంకా చైన్ స్ప్రే చేసి మళ్ళీ మూవ్ అవుదాం కొద్దిసేపు ఉండి. ఇంక ఇవాళ పొద్దున్న రైడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకుంటానే ఉన్నాం కాఫీ తాగాల తాగాలని, ఏదైనా మంచి ప్లేస్ వస్తే తాగుదాం అనుకున్నాం. అక్కడ నుంచి చెక్ పోస్ట్ దాటి కొద్ది దూరం వచ్చిన తర్వాత ఇక్కడ మంచి రెస్టారెంట్ అయితే కనిపించింది. క్రాస్ అయ్యాం, కానీ మళ్ళీ తిప్పుకొని వచ్చేసాం. రెస్టారెంట్ నేమ్ వచ్చేసి ప్రియదర్శిని రెస్టారెంట్. ఇక్కడికి వచ్చి వాటర్ బాటిల్ తీసుకున్నాం. ఇక్కడ వాటర్ బాటిల్ కిన్లీ ప్లస్ అంట, కిన్లీ కాదు కొత్తది వచ్చింది. అంటే మా సైడ్ అయితే కిన్లీ నార్మల్ టాటా ఇవే అంటే కిన్లీ ప్లస్ అయితే లేదు. ఈ వాటర్ బాటిల్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్, మామూలుగా కిన్లీ అయితే 20 రూపీసే. ఇంకా ఇక్కడ కాఫీ కూడా కప్పు చిన్నదే, టేస్ట్ పర్లేదు బాగానే ఉంది. ప్రైస్ వచ్చేసి 30 రూపీస్ అంట. ఇప్పుడు టిఫిన్స్ కన్నా కాఫీస్ రేటే బాగా ఎక్కువ అయిపోతుంది. ఇంకా వచ్చే కొద్దీ కాఫీ తాగడం కన్నా టిఫిన్ తినడం మేలు అవుతుందేమో. ఇంకా అలా కొద్ది దూరం హైవేలో ట్రావెల్ చేసిన తర్వాత ఇంకా ఈ లగేజ్తో కొద్దిగా కష్టంగా అదే ఏదో కన్వీనియన్స్ లేక బయట ఆపాము. ఇక్కడ చూస్తే బస్ స్టాండ్లోకి చూడండి, ఏదో పక్షి పడిపోయింది. మా వాళ్ళు లేపడానికి ట్రై చేసిండు, కానీ అది లేవలే, మేబీ చనిపోయినట్టుంది. ఉన్న ఎండలకు మనమే జస్ట్ కొద్దిసేపు 10 నిమిషాల తర్వాత వెంటనే వాటర్ తప్పిపోయింది. ఇంకా ఈ పక్షులు అసలుకే ఉండలేవు, మేబీ ఎండ వల్లే చనిపోయి ఉండొచ్చు. ఇంకా ఈరోజు మా టైం బాగుంది ఏంటంటే అంత ఎండ లేదు, కొద్దిగా కూల్గానే ఉంది. లేదంటే ముందు ఇది రాయల్ ఎన్ఫీల్డ్ కదా, దీని హీట్కు రోడ్డు హీట్కు బాగా దోలు తీరిపోయేది. పొద్దున్న ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడు కొద్దిగా వర్షం కూడా పడింది. అట్లా మధ్యలో కూడా పడుతుంది, బాగుంటుందిలే రైడ్ అనుకున్నాం. వర్షం పడే సూచనలు అయితే కనిపించలే. ఇంకా ఏంటంటే ఎండ పెట్టలే కాబట్టి కొద్దిగా మేలే. మామూలుగా పెద్దోళ్ళు అంటారు కదా, మనం ఒకటి అనుకుంటే దైవం ఇంకోటి తలుస్తుందని. ఆ రకంగా మేము అనుకున్నట్టు వర్షం అయితే పల్లా. ఇంకా మొత్తానికి మనం అయితే మన ఏపీ స్టేట్ క్రాస్ అయ్యి ఇంకో స్టేట్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఈ స్టేట్ వచ్చేసి తెలంగాణ. తెలంగాణలోకి ఎంటర్ అయ్యాం. ఇప్పుడంటే ఏపీ తెలంగాణ వేరు వేరు, కానీ ఒకప్పుడు రెండు మొత్తం ఏపీనే ఉండేది. అప్పుడు నాకు ఇంకా బాగా గుర్తు, 2014 ఈ గొడవల వల్ల స్కూల్లో ఉండేది కాదు. మొత్తం సంవత్సరం అంతా పోవడం, ఎవడో రావడం, ధర్నా చేయడం, ఆ లెక్కన ఎత్తిపోయింది. సమైక్యాంధ్ర బంధు ఇంకోటి ఇంకోటి అనేది మొత్తానికైతే స్కూల్ లేకుండా పోతుండేది. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఇక్కడ నుంచి మనకైతే హైదరాబాద్ వచ్చేసి జస్ట్ 30 కిలోమీటర్స్. ఇంకా మళ్ళీ ఇక్కడ టౌన్లో కొద్దిగా ఎలాగో ట్రాఫిక్ లేట్ అవుతుంది కదా, ఇక్కడ లంచ్ చేసి వెళ్దాం అన్నాం. ఏం తిందామంటే ఇంత ఎండకు చల్లగా ఏదో ఒకటి తిందామని వచ్చా. మా వాడు అవన్నీ ఏమొద్దని బిర్యానీ చెప్పిండు. మరా స్వామి, ఇంత వేడిలో బిర్యానీ అవసరమా అంటే, లేదు హైదరాబాద్ ఎంటర్ అయ్యాం, మళ్ళీ పెరుగన్నం ఇవన్నీ ఏం తింటామని బిర్యానీ చెప్పిండు. ఇది కూడా ఫ్రై పీస్ దమ్ బిర్యానీ అంట. ఇక్కడ ఫుల్గా బిర్యానీ లాగించేసి మళ్ళీ మనం రైడ్ అయితే స్టార్ట్ చేసాం. ఎందుకంటే కొద్దిసేపు ఉండి వెళ్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఈవినింగ్ టైంలో మొత్తం ట్రాఫిక్ హెవీగా ఉంటుంది కదా, ఈ లోపే మనం ఎలాగైనా రూమ్కి రీచ్ అయిపోవాలని మేము వెంటనే స్టార్ట్ అయ్యాం. మనం అవుట్స్కట్స్లో ఎంత లాంగ్ ట్రావెల్ చేసినా అంతే అనిపించదు, కానీ సిటీలో అబ్బా జస్ట్ 10 కిలోమీటర్లు వెళ్ళాలంటే ఏదో మనం ఎక్కడో వేల కిలోమీటర్లు పోయించినట్టు ఉంటుంది. అందుకే మ్యాక్సిమం 2 అలోపు రీచ్ అయిపోయి మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉంటుంది కదా, అప్పుడు వెళ్దాం అనుకున్నాం. కానీ కొద్దిగా లేట్ అయింది. అందువల్ల ఈవినింగ్ ఇప్పుడు టైం వచ్చేసి 4 అలా అవుతుంది. నాకు తెలిసి టౌన్లోకి ఎంటర్ అయ్యాలకు దోలు తీరుతుంది. ఇంకా మనం మొత్తానికి హైదరాబాద్లోకి అయితే ఎంటర్ అయ్యాం. నెహ్రూ జువాలజీ పార్క్ అంట. ఇంక ఇక్కడ నుంచే ట్రాఫిక్ జామ్ అవుతుంది చూడండి. అందులోనూ ఇంతకుముందు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు బస్సుకు వచ్చాను. డైరెక్ట్ దిగాల్సిన చోట వాడే లేపు దిగుతాడు కాబట్టి ఈజీగా అయిపోయింది. కానీ ఇప్పుడు బైక్లో కాబట్టి మేమే గూగుల్ మ్యాప్ పెట్టుకొని రూట్ ఎత్తుక్కొని వెళ్తున్నాం. హైదరాబాద్లో ఫస్ట్ టైం నేను బైక్ తీసుకొని రావడం. పైగా అప్పుడు నేను బస్సుకు వచ్చింది కూడా నైట్ టైము. అసలు ఈ రూట్ నాకేం గుర్తులేదు. గూగుల్ తల్లి అయితే మమ్మల్ని ఎట్లా బస్ రూట్ అయితే పిలుచుకొని పోవట్లేదు, ఎందుకంటే ఈ రూట్లో ఏ ట్రావెల్ బస్సులు కనిపించలే. ఏదో ఈ సందు గొంతుల్లోనే పిలుచుకొని పోయేటట్టుంది. ఎట్లా పిలుచుకొని పోయినా మొత్తానికి డెస్టినేషన్ రీచ్ అయితే చాలు అనుకుని వెళ్తున్నాం. రీచ్ అవుతామో లేదో చూడాలి.
వా చక్కగా ఇడవా, ఇటు తిప్పుకో.
అమ్మయ్య, ఇప్పుడైతే నాకు నమ్మకం వచ్చింది మొత్తానికి మేమైతే డెస్టినేషన్ రీచ్ అవుతామని. ఎందుకంటే హైదరాబాద్లో మెయిన్ ఈ మెట్రో పిల్లర్లు, ఈ దీనిని పట్టుకొని పోతే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
పైగా తప్పిపోం, మెయిన్ రోడ్లోకి ఈజీగా రావచ్చు. మెట్రో పిల్లర్స్ చూసుకుంటూ వెళ్తే ఎందుకు వెళ్ళొచ్చు అంటే, మనం ఈ మెట్రో పిల్లర్ చూసుకుంటూ పోతే మధ్య మధ్యలో స్టేషన్స్ ఉంటాయి, మెట్రో స్టేషన్స్. అక్కడ లొకేషన్ పేరు కూడా ఉంటుంది, ఏ ఏరియా అని, ఎస్ఆర్ నగర్, అమీర్పేట, ఇలా ఏదైతే ఉంటుందో ఆ ఏరియా పేర్లు ఉంటాయి కాబట్టి మనం వెళ్ళాల్సిన చోటు కరెక్ట్ అని మనకు కొద్దిగా ఐడియా వస్తుంది. ఇంక ఇది వచ్చేసి అసెంబ్లీ రోడ్డు. మనం ఇక్కడ నుంచి ఎస్ఆర్ నగర్ వెళ్ళాలి. అక్కడ మా ఫ్రెండ్ రూమ్ ఉంది. ఇవాళ అక్కడే ఉండి మళ్ళీ రేపు మనం వేరే పీజీనో లేదా ఏదో ఒకటి చూసుకొని షిఫ్ట్ అయిపోవాలి. టౌన్లోకి ఎంటర్ అయినప్పుడు స్టార్టింగ్ గూగుల్ మ్యాప్లో లొకేషన్ ఎంటర్ చేసి చూస్తే 11 కిలోమీటర్స్ చూపించింది. ఈడప్ప 11 కిలోమీటర్స్ మొత్తం హైదరాబాద్ అంతా తిరిగేటట్టున్నాం మేము. ఇప్పటికే చాలా తిరిగాము, ఇంకెంతసేపు పట్టుద్దో ఏమో. వచ్చిన ఫస్ట్ రోజే హైదరాబాద్ అంతా తిరుగుతామని నేనైతే అస్సలు అనుకోలే. అందులో ఇంకో దరిద్రం ఏంటంటే మామూలు గూగుల్ మ్యాప్ చూసి రూట్ చెప్పే కూడా రావట్లే. ఎవడన్నా ముందర టర్న్ వస్తే చెప్తాడు, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత టర్న్ తీసుకోవాలని. మా వాడు టర్న్ వచ్చినాక నేను అడిగితే అప్పుడు ఇటు తిరగాలని చెప్తాడు. ఇద్దా ఇది లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ చేసిండు నా వాడికి ఏకంగా. అందులో నాకు ఇంకో భయం ఏంటంటే గూగుల్ మ్యాప్ ఒక్కోసారి డెస్టినేషన్ రాంగ్ చూపిస్తుంది, ఏదో సందులో పిలిచిపోయి డెడ్ ఎండ్ కాడ ఆపేస్తుంది. ముందే మా వాడికి సగం సగం తెలిసి చెప్తాడు, మమ్మల్ని ఆ సందులోకి పిలుచుకొని పోయి ఆడొదిలేస్తుందని. నేనైతే ఈ పిల్లర్లు చూసుకుంటూ పోతున్నా, ఏడన్నా స్టేషన్ వస్తుంది కదా అప్పుడు తెలిస్తే అక్కడ ఎవరన్నా అడిగి వెళ్దామని. మా వాడేమో ఫుల్ నమ్మకంతో కాన్ఫిడెన్స్ ఉన్నాడు, మన గూగుల్ తల్లి మనల్ని ఎందుకు మోసం చేస్తుంది లేపా అని. మొత్తానికి మేమైతే నానా అవస్థలు పడి అమీర్పేట అయితే చేరుకున్నాం. ఇక్కడ నుంచి మావానికి అడ్రస్ బాగా తెలుసు అంట, ఇంకా గూగుల్ మ్యాప్ అవసరంలే ఏం అవసరంలే అని ఇంకా అన్ని తీసి పక్కన వేసిండు. ఇంకా ఈజీగా వెళ్ళిపోదాంలే ఈ నుంచి అని స్టార్ట్ అయ్యాం. మొత్తానికి ఇంకా అమీర్పేట మనం మెట్రో స్టేషన్ దాటుతానే ఈ నుంచి మనకు లెఫ్ట్లో 400 మీటర్స్ వెళ్తే చాలని చెప్పిండు. ఇంక ఇంతటితో మన వీడియో కూడా అయిపోయింది, మనం డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం. ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో వీడియో చూసే వాళ్ళు ఎవరైనా హైదరాబాద్ లోకల్స్ ఉంటే ఇక్కడ ఉన్న మంచి మంచి ప్లేసెస్ కామెంట్ చేయండి.
టాటా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.